శ్రీమాత్రే నమః. Welcome to Jyotishya Jnana Deepika. ఈ వీడియోలో ధనుర్లగ్నం జాతకులు, ధనస్సు లగ్నం జాతకులు ఎటువంటి రత్నాలు ధరించాలి, ఏ రత్నాలు ధరిస్తే వాళ్ళకి జీవితం సక్సెస్ఫుల్గా ఉంటుంది అనే అంశం ఈ వీడియోలో తెలుసుకుందాం. అసలు ముందు చాలామంది అడిగే క్వశ్చన్ నన్ను, రత్నాలు రాశి ఆధారంగా ధరించాలా, లగ్నం ఆధారంగా ధరించాలా? ఇది చాలామంది అడుగుతున్న క్వశ్చన్స్. రత్నాలన్నీ అండి ఎప్పుడైనా సరే లగ్నాన్ని ఆధారం చేసుకునే ధరించాలి. రాశి ఆధారం చేసుకుని ఏ రత్నము ధరించకూడదు. చాలా క్లియర్గా వినండి, రత్నాలన్నీ లగ్నాన్ని ఆధారం చేసుకుని మాత్రమే ధరించాలి. అసలు రత్నం ఎందుకు ధరించాలి అనే క్వశ్చన్ కూడా వస్తూ ఉంటుంది. ఒక గ్రహం కాస్త మంచి స్థితిలో ఉంది, ఇంకాస్త మంచి బెనిఫిట్స్ ఎక్స్పెక్ట్ చేస్తుంది, దాని నుంచి చేస్తున్న పనిలో ఇంకాస్త బూస్ట్, ఎన్హాన్స్ అవ్వాలి, రిజల్ట్స్ ఇంకాస్త ఎక్కువగా రావాలి అనుకున్నప్పుడు, ఆ గ్రహం స్థితి బాగున్నప్పుడు దాని యొక్క బలాన్ని పెంచడానికి, చేస్తున్నటువంటి పనిలో ఉన్నట్టు రిజల్ట్స్ పర్సంటేజ్ పెంచుకోవడానికి రత్నాలు వాడాలి. అంటే రత్నాలు ఎప్పుడు వాడతాము? ఆ గ్రహానికి ఇంకాస్త బూస్ట్ ఇవ్వడానికి, ఎనర్జీ బూస్ట్ ఇవ్వడానికి రత్నాలు వాడుతుంటాం. కానీ అదే కనుక గ్రహము దుస్థానాలలో ఉంటే, అంటే 6, 8, 12 స్థానాల్లో ఉన్నా, నీచపట్టి ఉన్నా కూడా రత్నధారణ చేయకపోవడం మంచిది. ఆ గ్రహానికి ఎటువంటి రత్నధారణ చేసుకోకపోవడం మంచిది. సో ఎప్పుడైనా సరే గ్రహం యొక్క బలం పెంచుకోవడానికి రత్నధారణ చేస్తాము. ఇక ధనస్సు లగ్నం వారు, ధనుర్లగ్నం వారు ఎటువంటి రత్నాలు ధరించాలి అంటే, మొట్టమొదటిది లగ్నాధిపతి అయినటువంటి గురుగ్రహానికి సంబంధించి కనక పుష్యరాగం అనేటటువంటి రత్నం ధరించవచ్చు. ధనుర్లగ్నానికి లగ్నాధిపతి ఎవరు? గురుడు. సో గురుడు యొక్క బలాన్ని పెంచుకోవడానికి కనక పుష్యరాగం అనేటటువంటి రత్నాన్ని ధరించవచ్చు. ఈ రత్నం ధరించడం వలన మంచి విద్య లభిస్తుంది, గృహయోగం కలుగుతుంది, మంచి విద్య, గృహయోగము, వాహన సౌఖ్యం కూడా లభిస్తుంది. వాహన సౌఖ్యం కూడా లభిస్తుంది. చాలా మంచి జీవితం ఉంటుంది అని చెప్పుకోవచ్చు లగ్నాధిపతి అయినటువంటి గురుడి యొక్క కనక పుష్యరాగం ధరిస్తే. ఎక్కడ ఏ వేలుకు ధరించాలి, ఎలా ధరించాలి అని చూసుకుంటే, కుడి చేతి చూపుడు వేలుకి బంగారంతో చేయించుకుని ధరిస్తే చాలా ఉత్తమం, లేదా వెండితో అయినా పర్వాలేదు. మొదటి ప్రిఫరెన్స్ ఎప్పుడు బంగారమే. కుడి చేతి చూపుడు వేలుకి బంగారంతో లేదా వెండితో చేయించుకుని ధరిస్తే చాలా ఉత్తమమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. ఎప్పుడు ధరించాలి అంటే ఈ ఉంగరం గురువారం నాడు మాత్రమే ధరించాలి. గురువారం ఉదయాన్నే నిద్రలేచి స్నానాది కార్యక్రమాలు చేసుకుని, పూజాది కార్యక్రమాలు చేసుకుని, ఆ తర్వాత ఈ ఉంగరాన్ని, కనకపుష్యరాగం ఉంగరాన్ని పచ్చి పాలతో అభిషేకం చేసి, గురువారం నాడు పచ్చి పాలతో అభిషేకం చేసి శుభ్రపరచుకుని గురు మంత్రాన్ని 108 సార్లు జపించి అప్పుడు ధరించాలి. అప్పుడు దాని యొక్క ఫలితాలు పరిపూర్ణంగా అనుభవించవచ్చు, ఎనర్జీ బాగా ఉంటుంది. ఇక తర్వాత వచ్చేటటువంటి రత్నం ధనస్సు లగ్నం వారికి తర్వాత ధరించవలసిన రత్నం ఏంటి అంటే కుజగ్రహానికి సంబంధించి పగడము అనేటటువంటి రత్నము ధరించవచ్చు. ధనస్సు లగ్నం వారు కుజగ్రహానికి సంబంధించి పగడము అనేటటువంటి రత్నం ధరించవచ్చు. ఈ రత్నం ధరిస్తే సంతానాభివృద్ధి, మంచి సంతానం కలగడము, మంచి విద్య లభించడము, జ్ఞానం పెరగడము, ప్రతిభా పాటవాలు ఉంటాయి, భోగభాగ్యాలు అనుభవిస్తారు, ధనాభివృద్ధి కలుగుతుంది. ఇది పగడం ధరిస్తే. ఏ వేలుకు ధరించాలి, ఎప్పుడు ధరించాలి అనుకుంటే కుడి చేతి ఉంగరం వేలుకి వీలునంత వరకు బంగారంతో లేదా వెండితో కానీ చేయించుకుని లేదా బ్రాంజ్తో కానీ చేయించుకుని ఈ పగడాన్ని ధరించవచ్చు. బంగారము వెండి లేదు అవి చేయలేమంటే బ్రాంజ్ అయినా సరే చేయించుకుని కుడి చేతి ఉంగరం వేలుకు ధరించవచ్చు పగడం అనేటటువంటి రత్నాన్ని ధనుసు లగ్నం వారు. ఇది ధరించడం వలన సంతాన ప్రాప్తి, భోగభాగ్యాలు, ధనాభివృద్ధి, ప్రతిభా పాటవాళ్ళు, విద్య, జ్ఞాన సంపద అన్నీ పెరుగుతాయని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ధరించాలంటే మంగళవారం నాడు ధరించాలి. ఈ రత్నము మంగళవారం నాడు ధరించాలి. ఎలా ధరించాలంటే మంగళవారం నాడు ఉదయాన్నే లేచి స్నానాది కార్యక్రమాలు, పూజాది కార్యక్రమాలు చేసుకుని ఈ ఉంగరాన్ని పచ్చి పాలతో కానీ గంగాజలంతో కానీ అభిషేకం చేసి, పచ్చి పాలతో కానీ గంగాజలంతో కానీ అభిషేకం చేసి మంగళవారం నాడు మాత్రమే కుజగ్రహ మంత్రాన్ని 108 సార్లు జపించి శుభ్రపరచుకుని అప్పుడు ఈ రత్నము ధరించవలెను. ఇక తర్వాత చివరిదైనటువంటి రత్నం ధనస్సు లగ్నం వారికి ఏంటి అనుకుంటే రవిగ్రహం యొక్క అనుకూలత కోసం కెంపు అనేటటువంటి రత్నధారణ చేసుకోవచ్చు. రవిగ్రహ అనుకూలత కోసం కెంపు అనేటటువంటి రత్నధారణ చేసుకోవచ్చు. ఇది కనుక ధరిస్తే, కెంపు అనేటువంటి రత్నం ధరిస్తే అదృష్టము, అధికార ప్రాప్తి, ఉద్యోగ అభివృద్ధి, ధనాభివృద్ధి ఇవన్నీ కలుగుతాయి. ఉద్యోగంలో అభివృద్ధి, ధనాభివృద్ధి, అధికార ప్రాప్తి ఇవన్నీ కలుగుతాయి. అదృష్టం ఎప్పుడు వెన్నంటే ఉంటుంది ధనుసు లగ్నం వారు కెంపు ధరిస్తే. ఏ వేలుకు ధరించాలంటే కుడి చేతి ఉంగరం వేలుకు ధరించాలి. బంగారంతో కానీ వెండితో కానీ చేయించుకుంటే మంచిది. కుడి చేతి ఉంగరం వేలుకి బంగారంతో కానీ వెండితో కానీ చేయించుకుంటే చాలా మంచిది. ఇది ఎప్పుడు ధరించాలి అంటే ఆదివారం నాడు ధరించాలి. ఆదివారం నాడు ఉదయాన్నే లేచి స్నానాది కార్యక్రమాలు, పూజాది కార్యక్రమాలు చేసుకుని ఆ తర్వాత అటువంటి ఉంగరాన్ని, కెంపు ఉన్నటువంటి ఉంగరాన్ని పచ్చి పాలతో కానీ గంగాజలంతో కానీ అభిషేకం చేసి రవిగ్రహ మంత్రాన్ని 108 సార్లు జపించి శుభ్రపరచుకుని ఆదివారం నాడు ఈ రత్నం ధరించాలి. అప్పుడు మంచి ఫలితాలు కలుగుతాయి.
చాలామందికి ఉన్నటువంటి అపోహ ఏంటంటే, జరుగుతున్న దశ ఆధారంగా కదండి రత్నాలు ధరించాలి, ఇప్పుడు నాకు రవిదశ నడవట్లేదు, కుజదశ నడవట్లేదు, గురుదశ నడవట్లేదు, ఎందుకు ధరించాలి అంటారు. దశ ఆధారంగా ఎప్పుడు రత్నాలు ధరించాలంటే అది ప్రత్యేకమైనటువంటి కొన్ని సందర్భాల్లో మాత్రమే అది వర్తిస్తుందండి. ఈ మూడు రత్నాలు ధనస్సు లగ్నం వరకు జీవితాంతం ధరించవచ్చు, ఎటువంటి భయం లేకుండా మంచి ఫలితాలు కలుగుతాయి. కానీ ధరించే ముందు జ్యోతిష్కుల్ని సంప్రదించి వారు చెప్పిన విధంగా ధరించాలి. ధరించవచ్చా లేదా, ధరిస్తే ఏ ఏ ఏ రత్నం ధరించాలనేది జ్యోతిష్కులు చెప్తారు. దాన్ని బేస్ చేసుకుని ధరించాలి. కానీ సొంతంగా దయచేసి నిర్ణయాలు తీసుకోకండి. దశ ఆధారంగా ధరించాలని ఎక్కడ నియమాలు లేవండి. దశ ఆధారంగా ధరించాల్సిన నియమాలు వేరు. సాధారణంగా ధనస్సు లగ్నం వారు నిరభ్యంతరంగా ధరించవలసిన రత్నాలు కెంపు, పగడము, కనకపుష్యరాగం. ఈ మూడు నిరభ్యంతరంగా జీవితాంతం ధరించవచ్చు, మంచి ఫలితాలు కలుగుతాయి. కానీ ఎప్పుడైనా సరే జ్యోతిష్కులను సంప్రదించి మాత్రమే నిర్ణయాలు తీసుకోండి. సొంతంగా దయచేసి నిర్ణయాలు తీసుకోకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరితో షేర్ చేయండి. మరిన్ని వీడియో నోటిఫికేషన్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే ఆస్ట్రాలజీ కోసం నన్ను కన్సల్ట్ అవ్వాలి అని అనుకుంటున్నారో వాళ్ళు కింద కనిపిస్తున్న నెంబర్కి నన్ను వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ చేస్తే ఆన్లైన్లోని ఆస్ట్రాలజీ కన్సల్టేషన్స్ తీసుకోవడం జరుగుతుందండి. ఓం నమో నారాయణ.